వెళ్లే ముందరైతే అనుకోకుండా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. చిన్నదేం పెద్దదే అది.
బుడు జుమ్ రారా రారా చూసుకుందాం. జుంబాక్ జుంబాక్ జిగే జిగే జు బెంగళూరు బెంగళూరు బెంగళూరు.
పడుకోపోలే పడుకోపో పడుకోపో.
ఏమైంది అప్పుడు నీకు? అలిగినావు? అలిగినావా చిట్టి చిలక నీ గుండులో నా గుండు. పాట బలింది కదా.
శాండ్గా లోపల ఉన్నాడు. అడుగు చూడమ్మా. మొత్తానికైతే మన శాండ్గానే వేసుకుని అయితే స్టార్ట్ అయిపోయినాము. అంత అతి చేస్తుంది ఎల్లరు ఏడదట్టుకోలో నేను. వరుసగడక వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఆ వెహికల్ సౌండ్కి అస్సలు నిద్రపోవటం లేదు. భయంతో భయంతో చూస్తూనే ఉంది. కనీసం అంటే ఒక టూ అవర్స్ సతాయించి పండుకేంది శాండీ. మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ హాయ్. చెప్తున్నా కదా శాండీతో ఒక చిన్న ట్రావెల్ వీడియో ఉంటుందని చెప్పి మనమైతే బెంగళూరుకి వెళ్తుండే Cubbon park. వెళ్ళే ముందరైతే అనుకోకుండా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. చిన్నదేం పెద్దదే అది. ఆ తమ్ముడు డాగ్ అయితే చనిపోయిండే పారో వైరస్ వచ్చి. అసలు సడన్గా ఎంత హెల్తీగా ఉండింది, సడన్గా టూ డేస్లో అయితే చనిపోయిండే. నేను కూడా ఊర్లో ఉండింది లేదు, చనిపోయిన రోజు మార్నింగ్ ఊరికి వచ్చిండే నేను. ఆ డాగ్ని అయితే బూంచడానికి అయితే ఈ దీని ఈ వెహికల్లోనే మన వెహికల్లోనే తీసుకొని పోయిండే. ఆ వైరస్ అట్టే ఉంటుందని చెప్పి తమ్ముడు అందరు అమ్మ అందరు అంటుంటే ఇప్పటికి ఎన్నిసార్లు క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే శాండీతో మనం బయటికి వెళ్తున్నాం కదా కార్లో, కాబట్టి ఎన్నిసార్లు క్లీన్ చేస్తుండే. ఆ పారో వైరస్ అనేది మనం కరెక్ట్ డివార్మింగ్ అయితే మన ఇంట్లో పప్పీస్కి ఖచ్చితంగా డాగ్స్కి డివార్మింగ్ అనేది కరెక్ట్ చేయాలి. కోడికి తెగులు ఎట్టొస్తాయి, కోడికి తెగులు వస్తే చనిపోతాయి అంటారు కదా, అట్లా డాగ్స్ కూడా పారో వైరస్ అనేది ఒక తెగులు, ఖచ్చితంగా జాగ్రత్త చూసుకోండి. అది కాకుండా సమ్మర్ ఎంత వేడుందంటే వర్షాలు కూడా లేక ఎంత వేడుంది, ఖచ్చితంగా అవి నోరు లేని జీవులు కదా, చెప్పలేవు. ఖచ్చితంగా కూలరో లేదా ఏసీ ఉండే వాళ్ళు ఏసీనో ఏదో ఒకటి ప్రొవైడ్ చేయండి. మొత్తానికైతే బెంగళూరుకి అయితే వెళ్తుండే Cubbon park. చిల్ల చిల్ల మరి పోతూ మాట్లాడుకుందాము. అమ్మ అయితే చపాతీలు దిక్కుతుండే మనకి శాండీకి. శాండీ అయితే చపాతీలు బాగా తింటది అని చెప్పి ఇంకా చపాతీలు చేసుకొని పోతుండే ఇక్కడి నుంచే. నేను పోయే శాండీ నమ్మేకే
ఏ లేదు లేరా.
నేను పోయేది అందుకే అంటే నీ నీకు అర్థం కావడం లేదా? నీ శాండీ
నీకు మాట పెట్టినా మాట పెట్టినా.
శాండీ కానీ చూడండి. ఏ ఏ శాండీగా ఏ తిక్క తిక్క.
ఏ తిక్క తిక్క కాదురా, బెంగళూరు పోతున్నా కదా, ఆ మాత్రం లేకుంటే ఎట్టా? ఏ గుంజు గుంజు, ఏ గుంజు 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 గుంజురా, గుంజు గుంజు గుంజురా, బెడ్షీట్ గుంజు, డుమ్ముడు గుంజు, డుమ్ముడు. బెంగళూరు పోతున్నా, బెంగళూరు పోతున్నా, బెంగళూరు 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 బెంగళూరు.
తీసుకోపా, ఆగు, మెల్లంగా తిను, మెల్లంగా తిను, తిను శాండీ, ఆగు శాండీ. అది గనిగా రావటంలే కదా, ఫీల్ అవుతాడు మరి. అగా నీ అతి పెద్ద అతి.
నేను అతి అయితే నువ్వు పెద్ద చెత్త అతి నాయలివి, చిప్ప కటింగ్ నాయలివి, చపాతి మొక్కమోడివి, పెద్ద పూరం పోకురా నువ్వు. నాకు బెటర్ రే కొద్దిగా ప్లీజ్ రా, బెంగళూరు పోతున్నా కదా.
ఈ తిక్కలక్ష్మి ఇంట్లో భార్య లేకుంటే హస్బెండ్కి ఎంత హాయిగా ఉంటుందో, ఇప్పుడు ఈ తిక్కలక్ష్మి ఇంట్లో లేకుంటే హస్బెండ్ అంత హాయిగా ఉంటాడు కదా. అమ్మ దగ్గర చూడు ఎంత అతి చేస్తుంది అది గనిగడుగా ఎట్ట వండుకున్నా చూడు. సర్లే బాయ్ నాన్న, జూన్లో తీసుకొని పోతాను నేను ఖచ్చితంగా. సరే వచ్చిన తర్వాత తిరుగుదాం, సమ్మర్ కదా నువ్వు తట్టుకోలేవు, ముసలోడైనావు. బాయ్. జూన్లో నీ కోసమే పోదాము. ఇప్పుడన్నా మేము ఏదో పని పడి శాండీని తీసుకొని పోతున్నాం, కానీ జూన్లో అయితే నీ కోసమే సపరేట్. బాయ్. పాప ఎడెక్కి యువతలెక్కి యువతలెక్కు జా, నిదానంగా పడేవు, యువతలెక్కి సెంటర్ ఎక్కు ఎక్కు జమ్ నాన్న. ఆడుంది చూడమ్మా.
సరే సర్లేమ్మా బాయ్ మా, ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టింది అట్ట బయట తిరిగొస్తాను. బాయ్ మా బాయ్.
శాండీ లవ్ సాంగ్స్ చూస్తుందిగా. ఏం శాండీ?
మొత్తానికైతే శాండీని ఎక్కించుకొని స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. కరెక్ట్ ఇక్కడ నుంచి two ninety six kilometres Bengaluru Cubbon park, five hours journey. స్లోగా వెళ్దాం, నైట్ టైము ఎక్కడైనా నిద్ర వచ్చినా కూడా స్టాప్ చేసేద్దాం.
ఏమి ఆవు కొద్ది ముందర పోయినాక స్టాప్ చేద్దాం, తిందాం అందరం. నీకొద్దా ఫుడ్?
ఏ నీకొద్దా? అయితే నాకు పెట్టి నీ ఫుడ్ కూడా మొత్తం.
నీ నోట్లో మచ్చలు ఉన్నాయి శాండీ, ఏమన్నాలంటే భయం వేస్తుంది, నిజాలు జరుగుతాయి నువ్వు ఏమన్నా అంటే. మనోళ్ళు అయితే ఇస్రాకులు తీసుకుంటుండే, అంజిగాడు కిందికి దిగినాడు. కొద్ది ముందుకు పోయినాక ఎక్కడన్నా స్టాప్ చేసుకొని తిందాం ఫస్ట్.
అక్కడ ఇస్రాకులు తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. ప్రజెంట్ అయితే మనం అనంతపూర్ దాటేసి పెనుకొండ దగ్గరలో ఉన్నాము. ఇక్కడ ఎక్కడైనా కానీ పెట్రోల్ బంక్ చూసుకొని మంచిది భోంచేసి ఇక్కడే పడుకున్నాము. మార్నింగ్ మనం త్రీకి కానీ ఫోర్కి కానీ స్టార్ట్ అయినా కూడా సెవెన్ లోపల బెంగళూరు కబ్బన్ పార్క్లో ఉండొచ్చు. కొద్దిగా రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది శాండీకి కూడా. చలో మరి పెట్రోల్ బంక్ చూద్దాం ఏదైనా మంచిది ఒకటి.
దిగు శాండీ, తనలాడుతున్నావు దిగు.
ఆ దిగుతా పోయి నువ్వు కూర్చోమని తెలుస్తుంది. నువ్వేం సింగిల్ గా డ్రైవింగ్ లో కూర్చొని బాగా దర్జాగా కారు తోలుతున్నావు. దుర్ర్ నీ యాలి.
అమ్మ అయితే పులిహోర కట్టించిండే. ఈ క్లాత్లో మనం పులిహోర కట్టుకొని ఇటు హైవే సైడ్ కూర్చొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. ఈ ఫీల్ ఎంజాయ్ చేసే వాళ్ళకి, అంటే ట్రావెలింగ్ ఇష్టం ఉండే వాళ్ళకైతే ఈ ఫీల్ అయితే ఖచ్చితంగా చాలా ఇష్టం ఉంటుంది. నాకైతే ఇంకా ఫుల్ ఇష్టం అనమాట. మన తిక్కలక్ష్మి అయితే ఆడుంది, ఆగం ఆగం చేస్తుంది టిక్కిన వచ్చిందంటే.
ఏయ్ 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 శాండీ, ఏయ్ ఏయ్ శాండీ ఏయ్.
ఒరే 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 ఎట్ట దు రే ఎట్టరా దుంకినా అవతలకి? రే రే నాకు చెప్పండి రే, రే ఎట్ట దుంకలు రేది? ఆగరా, ఇది ఆడని ఉంటుంది వచ్చే, ఆగండి ఆగండి ఆగండి. ఇది ఆడ లేదా? ఊరిని కాల లేదే లేదే, ఎమ్మో ఎట్ట దుంకలరా? ఏ చిపక్ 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 ఎట్టుందప్ప? ఆ దొరికింది దొరికింది, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అమ్మా ఓరి దేవుడు రే, కొద్దిగా ఉండింటే గుంతలో పడుతుండ్రు రా నాయన.
కొద్దిగా ఉండింటే ఆ శాండీ ఆ గుంతలో పడుతుండే. ఈ శాండీ అల్లరి వల్ల ఏమేమైతే అని భయం వేస్తూనే ఉంటది. ఆ గుంతలో పడింటే ఇంకా బెంగళూరు కాదు తిరిగి ఇంటికి వెళ్ళిపోతుంటే ఈ తిక్క శాండీ వల్ల.
ఓయ్ అమ్మో, ఓయ్ వచ్చా ఓయ్ వచ్చా ఏయ్ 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 శాండీ రోడ్డే వద్దు, ఏయ్ స్టే ఉండు ఊరుకోద్రా ఊరుకోద్రా రమేష్. ఏ శాండీ స్టే. ఏ శాండీ ఇంత అల్లరి చేసొద్దు, హైవే మొత్తము హైవేలో పోయినా ఉంటే గిన గుద్దేసా వెహికల్స్ నిన్నే. ఎంత అతి చేసావో శాండీ, దొరకవే దొరకవు ఎవరికి అంత అతి. అల్లరి చేసావానికి ఈడో వదిలిపెట్టిపోతా నేను చెప్తున్నా. శాండీ శాండీ గారు లోపల ఉన్నాడు. శాండీ రా రా, బిడ్డకు విడుదల. లే శాండీ, ఏ అల్లరి శాండీ స్టే. ఏయ్ శాండీ అల్లరి అల్లరి చేస్తుంది శాండీ అయితే. శాండీ కాసేపు పడుకుంటే మార్నింగ్ పార్క్లో ఆడుకోగలవు, ఇంత అల్లరి చేస్తే ఆడుకోలేవు శాండీ. ఆనందం అయిపోయింది, ఒక ఆనందం. దా దా ఇట్రా ఇట్రా ఇట్రా. అంజిగాడైతే లోపల పడుకున్నాడు, శాండీని లోపల పంపిద్దాం. గో గో గో. లే లే పడుకో పడుకోపో పడుకోపో లే పడుకోపో పడుకోపో. ఏ శాండీ శాండీ వద్దు, ఏ నోనా.
యో యా సై జి జు ఆనే డీజే రాములమ్మో జుగు జుగు. ఏ టెంట్లో ఏ గుడారంలో ఏం చేస్తున్నారు మైక్? డూడు డూడు పెట్రోల్ బంక్ లో డాన్స్. ఏ వీరేష్ ఆ టెంకడ కట్టే ఈ బెల్ట్ వెళ్ళే, ఈ బెల్ట్ తోనే వెళ్ళి నన్ను కట్టేసేదే మొత్తం. ఈ బెల్ట్ మొత్తం జుంబరక్కర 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 రకర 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 రకర. ఆగ్రా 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 వీరేష్ ఆగ్రా నేల ఆగ్రా ఆగ్రా. నీ జిబ్బ బాగుందిరా, నీ కోటు అడుగుడు జుంబలకర జుంబలకర. ఏ బెంగళూరు బెంగళూరు బెంగళూరుకి ఎప్పుడు పోతాం రింగా?
వరుసగడక వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఆ వెహికల్ సౌండ్కి అస్సలు నిద్రపోవటం లేదు, భయంతో భయంతో చూస్తూనే ఉంది. నేను లేనా శాండీయా? అంతరంగా భయపడాలా? పడుకా తిక్కదానా, పడుకోగా పడుకో పడుకో పడుకో. నేను లేనా? నీకేమైతుంది చెప్పు, నేను ఉన్నంతవరకు నీకు ఏం కాదు. మొత్తానికైతే పండుకైంది. కనీసం అంటే ఒక టూ అవర్స్ సతాయిచ్చి పండుకైంది శాండీ.